హాయ్ అండి, మేము రాఖీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా రాఖీ రోజు మార్నింగ్ మా పిన్ని త్వరగా లేచి పూజ చేసుకొని మా తమ్ముళ్ళ కోసం ఈ రక్షాదారాలు అయితే తయారు చేసింది.
మా కుందేలు పిల్ల క్యూటీ, అన్నిట్లో నేను ఒక దాన్ని ఉన్నాను అన్నట్టు మూతి పెడుతుంది.
పిల్ల గ్యాంగ్ చాలా మంది బ్రదర్స్ ఉన్నారులేండి, వాళ్ళందరికీ తలా ఒక దారం అయితే రెడీ చేసేసింది. ఇంకా నేను ప్రెస్సి రెడీ అయ్యి స్వీట్స్ రాఖీలు అన్నీ తీసేసుకొని మా బ్రదర్స్ దగ్గరకైతే వెళ్ళాము. ఇదిగోండి మా చిన్ని తమ్ముడు అన్షుకి వాళ్ళ క్యూట్ సిస్టర్ క్రిష్క అయితే హారతి ఇచ్చేసి కుంకుమతో బొట్టు పెట్టి స్వీట్ తినిపించి రాఖీ అయితే కట్టేసింది. ఇంకా నెక్స్ట్ చిట్టి కూడా సేమ్ అలానే దీపంతో హారతి ఇచ్చేసి రాఖీ అయితే కట్టేసింది. ఇంకా లాస్ట్ లో నేను ప్రెస్సి అన్షుకైతే రాఖీ కట్టాము. ఇప్పుడు ఇంకో తమ్ముడు జిత్తుకైతే నేను దీపంతో హారతి ఇచ్చేసి కుంకుమతో బొట్టు పెట్టి రక్షాతాడుతో పాటు రాఖీ కూడా కట్టి స్వీట్ తినిపించి బాగా చదువుకోవాలని చెప్పి అక్షింతలేసి దీవించాను. నెక్స్ట్ సేమ్ అలానే చిట్టి, క్రిషిక, ప్రెస్సి అందరూ అయితే జిత్తుకి రాఖీ కట్టేశారనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకో తమ్ముడు బాహుకైతే వాళ్ళ ట్విన్ సిస్టర్ చిట్టి హారతి ఇచ్చేసి బొట్టు పెట్టి రక్షాతాడు అండ్ రాఖీ కట్టి స్వీట్ తినిపించి అక్షింతలైతే వేసి దీవించిందనమాట. తర్వాత ప్రెస్సి రాఖీ కట్టి చూడండి ఏమని దీవిస్తుందో.
నువ్వు నన్ను చిట్టిని కొట్టకుండా మంచి తమ్ముళ్ళలాగా ఉండాలిరా.
ఇంకా నెక్స్ట్ నేను, క్రిషిక, జ్యోత్స్న అయితే రాఖీ కట్టేసి అందరం కలిసి బాహుతో ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. చిట్టి బాహు వచ్చేసి వాళ్ళ ముద్దు పేర్లు అనమాట. వాళ్ళ అసలు పేర్లు ఏంటంటే విరజా నక్షత్ర, వివాన్ సాహిల్, అవే అన్నమాట వాళ్ళ ఒరిజినల్ నేమ్స్. ఇంకా నెక్స్ట్ మా పెద్ద తమ్ముడు పండుకైతే ప్రెస్సి హారతి ఇచ్చేసి బొట్టు పెట్టి రక్షాతాడు అండ్ రాఖీ అయితే కట్టేసింది. మా తమ్ముడు టెన్త్ క్లాసు, సో అందుకని ఎగ్జామ్స్ బాగా రాయాలని చెప్పేసి దీవిస్తుంది.
తమ్ముడే తన అక్క తమ్మై లాలించే లాలించే.
ఇంకా నెక్స్ట్ నేనే, నాకన్నా మా తమ్ముడు చూడండి ఎంత హైట్ ఉన్నాడో. పిల్లాడికి రాఖీ అయితే త్వరగానే కట్టాను, కానీ దీవించడానికి చూడండి వీళ్ళ వీడియో కోసం టేక్ వన్ టేక్ టూ అన్నట్టు అలా దీవిస్తూనే ఉన్నాను. పాపం మా తమ్ముడు నేను దీవిస్తున్నంతసేపు అలానే బెండ్ అయి ఉన్నాడు. నెక్స్ట్ మా క్రిషిక అన్నమాట. మా ఫ్యామిలీ అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ ఉందిలేండి. సండే హాలిడే వస్తే చాలు మా పండు అండ్ క్రిషి అన్నా చెల్లెలు ఇద్దరు గ్రూప్లో మాటల యుద్ధం చేసుకుంటూ ఉంటారు. చాటింగ్లో అయితే వాళ్ళిద్దరికి ఒక్క నిమిషం పడదు. ఈరోజు రాఖీ పండగ అయ్యేసరికి చూడండి మా క్రిషి దీవించమని వాళ్ళ అన్నని అడుగుతుంది. అబ్బా ఇలాంటి మూమెంట్స్ కదా ఫొటోస్ తీసి వాళ్ళిద్దరూ చాటింగ్లో గొడవ పడేటప్పుడు వాళ్ళకే చూపించాలి. అన్నా చెల్లెలి అనుబంధం అన్నట్టు భలే ఫన్నీగా అయితే అనిపించింది. ఆబ్వియస్లీ మా ఫ్యామిలీ అంతా ఒక చోట కలిస్తే అక్కడంతా నవ్వులే నవ్వులు. ఇంకా నెక్స్ట్ గిఫ్ట్ సెక్షన్ అన్నమాట. ఈసారి భారీగానే ఉన్నాయి మాకు వచ్చే గిఫ్ట్స్ అన్ని. ఇంకా మా అంశు మేమందరం వచ్చామని చెప్పేసి ఆనందంలో నిద్ర కూడా పోలేదు. చాలా టైం వరకు అలానే వెయిట్ చేసి మాకందరికి గిఫ్ట్స్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ మా పండు మా కోసం అయితే డబ్బులు దాచి కిడ్డీ బ్యాంక్ పగలగొట్టి మరీ మా కోసం మాకు నచ్చిన గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాడు. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నా సంగతి మీ అందరికీ తెలిసిందే కదా, గిఫ్ట్ లో ఏముందా అని చెప్పేసి అక్కడికక్కడే గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి చూశాను. వావ్! ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న నాకు నచ్చిన శారీ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. పిన్ని శారీస్ అండ్ జ్యువెలర్స్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఎప్పుడు మాటల సందర్భంలో పిన్ని ఇలాంటి శారీస్ తీసుకొస్తే నేను ప్రెస్సి కొనుక్కుంటాము అన్నాను. అప్పుడైతే చెప్పాం, కానీ నేను ప్రెస్సి ఈ చీరల టాపిక్కే మర్చిపోయాము. కానీ మా పిన్ని గుర్తు పెట్టుకొని మా కోసం అప్పటికప్పుడు వెళ్ళి వెతికి తీసుకొచ్చారనమాట. నేనైతే షాక్. గిఫ్ట్ పెద్దదా చిన్నదా అనేది కాదు, కానీ మా తమ్ముడు మా కోసం పాకెట్ మనీ దాచుకొని కిడ్డీ బ్యాంక్ పగలగొట్టి మరీ తీసుకొచ్చాడు చూడండి, అది చాలా స్పెషల్ అన్నమాట. ఇంకా మా అనుషి ఏం గిఫ్ట్ ఇచ్చాడు అనుకుంటున్నారు? మా ఫేవరెట్ కలర్స్ అయిన purple and pink colour bags అయితే ఇచ్చాడు. మాకు చాలా యూస్ఫుల్ అండ్ మాకైతే చాలా నచ్చాయి. ఇంకా మా బాహు అయితే నాకు ప్రెస్ కి సేమ్ ఒకేలాంటి లాంగ్ టాప్స్ బాహుయే సెలెక్ట్ చేసి మాకైతే ఇచ్చాడనమాట. చూడటానికి స్టైలిష్, కంఫర్ట్ చాలా బాగున్నాయి, మాకైతే నచ్చాయి. కేవలం మా చేత రాఖీ కట్టించుకోవడం కోసమే మా పిన్ని బాహు వాళ్ళైతే విజయవాడ నుంచి అయితే వచ్చారు.
మా తమ్ముళ్ళందరినీ చూస్తుంటే
అప్పుడే ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా అనిపిస్తుంది.
నాకైతే ఈ పాటే గుర్తొచ్చింది.
ఎంత ఎదిగిపోయావయ్యా.
ఒకసారి గిఫ్ట్స్ చూడండి. Sari, bangles, hand bags, long tops
మామూలుగా లేవు కదా. రాఖీ పండగ వస్తే సిస్టర్స్ అందరికి వర్త్ వర్మ వర్త్. ఇంకా పిన్నులు, పెద్దమ్మ, అమ్మ
అందరూ కలిసి మావయ్యలకైతే రాఖీలు కట్టేశారు.
ఇంకింతే అనుకుంటున్నారా? ఇంకా అవలేదండోయ్.
అందరం కలిసి అమరావతి రోడ్లో ఉన్న మంగమ్మ తిరునాల దాబాకైతే వెళ్ళాము.
ఇంకా లోపల అంబియన్స్ అయితే బాగుంది. ఇంకా అన్ని దాబాల్లాగే పిల్లలకి నచ్చేలా మంచాల మీద అయితే కూర్చొని తినొచ్చు.
ఇంకా కలర్ఫుల్ లైట్స్, మా గ్యాంగ్ అల్లరి మామూలుగా లేదులేండి.
ఇంకా ఎవరికి నచ్చిన ఆర్డర్ అయితే వాళ్ళు ఇచ్చేసారనమాట. ఇంకా ప్రెస్సి నేను మెనూ అంతా చూసి ఒక పంజాబీ చికెన్ అండ్ పుల్కాలు అయితే చెప్పాము.
మా వాళ్ళు కొంతమంది బటర్ చికెన్, కడాయి చికెన్, అలా కొన్ని స్టార్టర్స్. వెజ్లో వచ్చేసి పన్నీర్ అయితే చెప్పాము.
ఇంకా టేస్ట్ అంటారా, అందరూ ఎవరి కర్రీస్ వాళ్ళు బాగున్నాయి అని చెప్పారు. మా చికెన్ లవర్ని అడుగుదాం టేస్ట్ ఎలా ఉందో. సూపర్ అంట. బిల్లు కూడా మన బడ్జెట్లో అయిపోయింది.
ఇంకా లాస్ట్గా గోలీ సోడాలు అయితే తీసుకున్నాం.
నిజంగానే ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది.
అలా ఎవరిళ్ళకి వాళ్ళు సేఫ్గా అయితే రీచ్ అయ్యామన్నమాట.
సో అలా జరిగిందండి మా రాఖీ Celebrations. ఇంకా ఇలాగే గుంటూరులో ఎక్కడైతే మంచి మంచి ఫుడ్ ప్లేసెస్ ఉన్నాయో ఎక్స్ప్లోర్ చేయాలంటే కాస్త మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye guys.